Hi friends, welcome to my channel. ఆరు స్నేహితులు మనోహరి, అమర్ ఫ్యామిలీ మొత్తం కలిసి ఆరుకి నివాళులు అర్పిస్తారు. ఆ తర్వాత మనోహరి ఫ్రెండ్స్, నీకు ఒక కొత్త సర్ప్రైజ్, కొత్త వ్యక్తి నిన్ను కలవడానికి వచ్చింది అని అనగానే మను టెన్షన్ పడుతూ ఎవరు అని అడుగుతుంది. అప్పుడు చిత్ర నేనే అని షాక్ ఇస్తుంది. చిత్ర కూడా అక్కడికి వచ్చి అమర్ని పరిచయం చేసుకుంటుంది. మీరు పెళ్లి చూపులకు వచ్చినప్పుడు నేను ఇక్కడే ఉన్నాను అని చెప్తూ ఉంటుంది చిత్ర. ఇక ఒక్కసారిగా మనోహరికి తను గతంలో ఆరు పెళ్లి చూపులప్పుడు చేసిన గొడవ, ఆ గొడవ చిత్ర వినడం అన్నీ గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. ఆ తర్వాత నువ్వు అమరేంద్ర గారి ఇంట్లో ఎందుకుంటున్నావు అని చిత్ర ప్రశ్నించగానే ఇక అది అని మనోహరి ఏదో చెప్పబోతూ ఉంటుంది. ఇక నిర్మలమ్మ గారు నీకు పెళ్ళైందా అమ్మా అని అడుగుతుండగా లేదింకా అని అంటూ అనాథల్ని ఎవరు పెళ్లి చేసుకుంటారు అని అంటూ ఉంటుంది చిత్ర. ఇక మనోహరికి మేము సంబంధాలు చూస్తున్నాం, నీకు కూడా చెప్తాం అని అంటూ ఉంటుంది నిర్మలమ్మ. మనోహరికి సంబంధాలు చూస్తున్నారా అని షాకింగ్గా చిత్ర అడగగానే అవును అన్నట్టు ఏదో సైగ చేస్తుంది నిర్మలమ్మ. అదేంటి అని మనోహరి అని ఏదో చెప్పబోతూ ఉంటుంది చిత్ర. అప్పుడు మనోహరి చిత్రని లాక్కొని పక్కకి వెళ్ళిపోతుంది. అప్పుడు చిత్ర మనోహరిని, ఏంటి నీకు పెళ్ళై ఒక పాప కూడా ఉంది కదా, వాళ్ళకి ఎవరికి ఈ విషయం తెలీదా అని చిత్ర అడగగానే అవన్నీ నీకు అనవసరం, నువ్వు ఎంత దూరంగా ఉంటే అంత మంచిది అని బెదిరిస్తూ ఉంటుంది ఆ మనోహరి. నువ్వు అమరేంద్ర ఫ్యామిలీలో ఎందుకుంటున్నావు అని మళ్ళీ చిత్ర అడగగానే అవన్నీ కూడా నీకు అనవసరం, నువ్వు దూరంగా ఉండు అని మళ్ళీ వార్నింగ్ ఇచ్చి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. చిత్ర మనసులో తను నన్ను భయపెడుతుంది అనుకుంటుందే తప్ప నాకు తను భయపడుతున్నట్టు నాకెందుకు అనిపిస్తుంది అని చిత్ర అనుకుంటూ ఉంటుంది. ఇక ఆరు అక్కడే రూమ్లోకి వెళ్ళి మనోహరికి తనకి ఉన్న జ్ఞాపకాలని గుర్తు తెచ్చుకొని బాధపడుతూ ఉండగా చిత్ర తన దగ్గరికి వస్తుంది. మీరు ఎవరు అని అడగ్గా అనామిక అని పరిచయం చేసుకుంటుంది ఆరు. మీరు అని అంటుండగా అమరేంద్ర సార్ పిల్లలకి కేర్ టేకర్ని అని అనామిక మళ్ళీ చెప్తుంది. నాకు వాళ్ళ ఇంట్లో ఒకరి గురించి తెలుసుకోవాలనుంది అని అనగానే ఎవరి గుచ్చో సూటిగా చెప్పండి అని అంటూ ఉంటుంది ఆరు. మనోహరి అని చిత్ర అనగానే మనోహరి గతమంతా చెప్తూ ఉంటుంది ఆరు. 7 సంవత్సరాలు ఎక్కడికి వెళ్ళిందో తెలియదు, ఉన్నట్టుండి కొడైకెనాల్కి వచ్చి అరుంధతి మేడంని కలిసిందట. ఆ తర్వాత 4 రోజులకే మేడం చనిపోయారట. ఆ తర్వాత నాకెవరూ లేరు అనాథని అంటూ ఈ ఫ్యామిలీతో సెటిల్ అయిందంట. కానీ మనోహరి గారితో జరగాల్సిన అమరేంద్ర గారి పెళ్ళి అనుకోని పరిస్థితుల్లో బాగీతో జరిగిందంట. ఇప్పటికీ కూడా బాగీని తప్పించి ఆవిడ ఆ పొజిషన్లో సెటిల్ అవ్వడానికి చూస్తుందంట అని పూసగుచ్చినట్టు ఆరు చెప్పేస్తూ ఉంటుంది చిత్రకి. ఇక విషయమంతా అర్థం చేసుకున్న చిత్ర ఓహో, అంటే నువ్వన్న మాటలు ప్రతీకారం తీర్చుకున్నావన్న మాట. ఇప్పుడు చెప్తా నీ సంగతి, నేను నా భవిష్యత్తుని సెటిల్ చేసుకుంటా అని చిత్ర కూడా అనుకుంటూ ఉంటుంది. మరోవైపు అమర్ ఆలోచిస్తూ నిలబడగా రాథోడ్ వచ్చి, మేడం వస్తే లోపలికి వస్తారు కదా సార్, ఇక్కడెందుకు ఎదురు చూస్తున్నారు అని అనగానే, నేను బాగీ కూర్చి వెయిట్ చెయ్యట్లేదు అని అనేస్తాడు అమర్. మరి ఏం ఆలోచిస్తున్నారు అని అనగానే, మొన్న కోల్కతా వెళ్ళినప్పుడు బాగీపై అటాక్ జరిగిందంట. అప్పుడు ఒక అమ్మాయి వచ్చి బాగీని కాపాడిందట. ఆ అమ్మాయి ఎవరు, బాగీపై అటాక్ చేసిందెవరు అని ఆలోచిస్తున్నా అని అమర్ అనగానే షాక్ అవుతాడు రాథోడ్. అవునా, ఎవరు సార్ వాళ్ళు అని అంటూ ఉండగా, నాకు తెలిసి ఆరుని చంపాలని చూసిన వాళ్ళే బాగీని కూడా చంపాలని చూస్తున్నారు, పిల్లలపై కూడా ఇటువంటి అటాక్ జరిగింది అని అమరేంద్ర చెప్తూ ఉంటాడు. మీకెందుకు అలా అనిపిస్తుంది అని రాథోడ్ అనగానే, ఎందుకంటే ఆల్రెడీ ఆరు యాక్సిడెంట్ తర్వాతనే ఇటువంటి సిచ్యువేషన్స్ మొదలయ్యాయి కాబట్టి నా కుటుంబాన్ని టార్గెట్ చేస్తున్నారు. కానీ వాళ్ళకి తెలియని విషయం ఏంటంటే ఈసారి బాగిని టచ్ చేయాలి అంటే నన్ను దాటుకుని రావాలి అని అమరేంద్ర కోపంగా అంటూ ఉంటాడు. ఇక ఆ మాటలన్నీ విన్న మను షాక్ అవుతుంది. మనోహరి టెన్షన్ పడుతూ పక్కకు వెళ్ళి ఎవరితోనో ఫోన్ మాట్లాడడానికి ట్రై చేస్తూ ఉంటుంది. ఇక చిత్ర రాకతో మనోహరి జీవితంలో రానున్న మార్పులేంటి? అమర్ బాగి ఒకటవనున్నారా? రానున్న ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.